యోగ సిద్ధి పొందిన మహాత్ముడికి జ్ఞానం లభిస్తుంది. అందువల్ల జ్ఞానంలో ప్రవేశించలేనే అని బాధపడాల్సిన పని లేదు. యోగ సాధన చేసుకోవచ్చు. ఆ యోగ సాధన వల్ల జ్ఞానాన్ని పొందుతావు. ఆ జ్ఞానంతో అతడికి అజ్ఞానం తొలగిపోతుంది. అజ్ఞానం పోయి జ్ఞానప్రాప్తి కలుగుతుంది. దాన్నే ముక్తి అని పిలుస్తారు. ముక్తి అంటే ఏమిటి? అజ్ఞాన నివారణ, జ్ఞాన ప్రాప్తి. దీన్నే ముక్తి అని పిలుస్తారు. ప్రకృతి యొక్క గుణాలతో కలిసిపోకుండా వాటిని వివేక జ్ఞానంతో విడిచిపెట్టి బ్రహ్మ వస్తువులో ఐక్యం కావటమే ముక్తి అని పెద్దలు చెప్తున్నారు. ఆయన సొంతంగానే చెప్పాలా చూడండి దత్తాత్రేయ స్వామి. ముక్తి అని దేన్ని పిలుస్తున్నారు? ప్రకృతి గుణాల్లో కలిసిపోకుండా వివేకంతో దాని నుంచి మనస్సుని వేరు చేసుకుని బాగుపడి ఎవరైతే పరమాత్మ యందు మనస్సుని నిలుపుతారో, అలా నిలపంగా ఎవరికైతే ఆ ఆనంద అనుభవం కలుగుతుందో దాన్నే ముక్తి అని పిలుస్తారు నాయన అలర్క అని దత్తస్వామి చెప్తూ, నిర్వికల్ప సమాధి అనేటువంటి యోగంలో జ్ఞానులకు శక్తి కలుగుతుంది. దాన్ని యోగశక్తి, జ్ఞానశక్తి అని కూడా పిలుస్తారు. ఆ జ్ఞాన బలంతోనే వారికి సర్వోత్తమమైన ముక్తి అనేటువంటి శ్రేయస్సు లభిస్తుంది ఓ అలర్క. అందువల్ల ఆ యోగశక్తిని, జ్ఞానశక్తిని సంపాదించుకునేటువంటి ప్రయత్నం చేయాలి. తత్వజ్ఞానంతో యోగము సిద్ధిస్తుంది అని తెలుసుకోవాలి. ఇది పరోక్ష రూపంగా మనకి జ్ఞానాన్ని ఇస్తోంది అని తెలుసుకోవాలి. ఇక ఎవరికి ముక్తి కావాలి అనే కోరిక ఉంటుందో వారు తమ మనస్సుని సంఘం నుంచి దూరం చేసుకోవాలి. సంఘంలో ఇరుక్కున్న కొద్దీ మనం ముక్తికి మోక్షానికి దూరం అయిపోతూ ఉంటాం అలర్క. అందువల్ల ఆ ఆసక్తిని లేదా ఆ మమత్వం అనేటువంటి ఆ ఆసక్తి గల చిత్తం ఉన్నవారికి అంతులేని సంసార దుఃఖం కలుగుతూ ఉంటుంది. ఈ సంసార దుఃఖం నుంచి బయటపడాలి అంటే ఆ ఆసక్తిని, మమత్వాన్ని, మమకారాన్ని దూరం చేసుకోవాలి అలర్క. అందువల్ల మోక్షాన్ని కోరుకునేవాడు ప్రయత్నపూర్వకంగా దుస్సంగాన్ని విడిచిపెట్టాలి నాయన, సత్సంగాన్ని చేసుకోవాలి. సత్సంగానికి అటువంటి శక్తి ఉంది దత్తాత్రేయ స్వామి చెప్తున్నారు. ముందు యోగం అనేది సత్సంగంతో ప్రారంభించుకోవాలి. మనమే సొంతంగా పుస్తకాల్లో చూసుకుని చేసుకునేది కాదు యోగం అంటే, టీవీలో చూసుకుని చేసుకునేది కాదు యోగం అంటే. గురుముఖతః చేయాలి. తెలిసిన వాళ్ళు కూర్చుని మనకి యోగాసనాలు చెప్పించాలి. తెలిసిన వాళ్ళు కూర్చుని ఇలా ప్రాణాయామం చేసుకో అని చెప్పాలి. అప్పుడే చేయాలి. వాళ్ళు కూడా గురు పరంపరతః నేర్చుకున్న వాళ్ళే అయి ఉండాలి. ఏదో తోచింది గీచింది అన్నట్టుగా ఉండకూడదు. అలా ఉన్నప్పుడే, సత్సంగం చేసినప్పుడే యోగము సిద్ధిస్తుంది అలర్క అని మా దత్తస్వామి చెప్తూ, ఇక బాహ్య వస్తువు నుంచి మొదలు పెట్టుకుని సంఘాన్ని పూర్తిగా విడిచిపెట్టినప్పుడు నాది అనేటువంటి మమకార భావం పూర్తిగా తొలగిపోతుంది. ఇక అన్ని విషయాల్లో కూడా ఎక్కడెక్కడ మనస్సు అంటుకుంటోందో, ఎక్కడెక్కడైతే మనస్సు తగులుకుంటోందో, రానంటోందో అక్కడి నుంచి మనస్సుని బలవంతంగా తీసుకొచ్చి పరమాత్మలో నిలబెట్టడమే యోగం. అదే సత్సంగం. అది మామూలుగా మనం చేసుకోలేం, గురు సన్నిధిలో చేస్తాం, సత్సంగంలో చేస్తాం. కాబట్టి నిరంతరంగా ఆ సత్సంగాన్ని చేసుకోవాలయ్యా అని ఆ దత్తస్వామి చెప్తూ, నిర్మమత్వం సుఖాయైవ నిర్మమత్వం అనేది ఎప్పుడు సుఖానికే నాయన. ఎక్కడ నీకు అహంకార మమకారాలు ఉంటాయో అక్కడ దుఃఖంలో కూరుకుపోతూ ఉంటావు నాయన. కాబట్టి నిర్మమత్వాన్ని అభ్యాసం చేసుకోరా నలర్క దత్తస్వామి. నిర్మమత్వం సుఖాయైవ వైరాగ్యా దోషదర్శనం. దోషదర్శనం చేసే బుద్ధి నీలో ఉండాలి. అది వైరాగ్యం వల్ల వస్తుంది. వైరాగ్యం కలిగినప్పుడు దోషదర్శనం చేస్తావు. అయ్యో నాకు వైరాగ్యం వచ్చింది, జ్వరం వచ్చింది, వైరాగ్యం. ఇది తింటే రోగం పెరిగిపోతుంది, అది తింటే రోగం పెరిగిపోతుంది, గొంతు బాగాలేదు, ఐస్ క్రీమ్ తినకూడదు, దూరం పెట్టావు, వైరాగ్యం. ఎందుకు? దోషదర్శనం చేశావు. ఎప్పుడైతే నువ్వు దోషదర్శనం చేశావో జ్వరం రాకుండా ఉంది, దగ్గు రాకుండా ఉంది, పడిసం రాకుండా ఉంది, లేకపోతే ఇంకా పెరిగిపోయేది. కాబట్టి జీవితంలో కానీ, లౌకికంలో కానీ, ఆధ్యాత్మికంలో కానీ వైరాగ్యం అనేది దోషదర్శనం చేయడానికి చాలా మంచిది. ఇక్కడ నువ్వు దోషాన్ని చూడకపోతే అక్కడ ఆ గుణాన్ని ఎలా చూస్తావు? ఇది వద్దనుకుంటే కదా అక్కడికి పోయేది. మరి ఇక్కడ ఉండి దుఃఖాన్ని అనుభవిస్తున్నావు కాబట్టి ఇక్కడెక్కడే ఉండి కష్టపడే బదులు అక్కడికి వెళ్ళి సుఖాన్ని అనుభవించవచ్చు కదా. అక్కడికి వెళ్ళాలి, ఆ సుఖాన్ని అనుభవించాలి అంటే ఇక్కడ నువ్వు దోషాన్ని చూడాలి కదా. చూడకపోతే అక్కడికి ఎట్లా వెళ్తావు? కాబట్టి వైరాగ్యాన్ని పెంచుకో. దానివల్ల దోష దర్శనం చేయి. ఎక్కడా చెప్పొద్దు ఈ దోషం ఉంది, ఈ దోషం ఉంది అని చెప్పాల్సిన పనిలా. నీ మనస్సులో నువ్వు తెలుసుకో చాలంతే. బయట ఎక్కడా ప్రదర్శించొద్దు, లోకంలో చెప్పకూడదు, దోషాల్ని చూపించకూడదు అని స్వామి అన్నాడు. ఇదంతా దోషం, ఇదంతా దోషం అని నువ్వు ప్రకటించాల్సిన పనిలా. కానీ నీలో మాత్రం నీకు తెలిసి ఉండాలి, ఇది దోషం ఇది అని నువ్వు ఎప్పుడూ దాన్ని మనసులో భావన చేస్తూ ఉండాలి. అందువల్ల ఆ వైరాగ్యం కావాలి. ఇక జ్ఞానాదేవచ వైరాగ్యం. వైరాగ్యం ఎట్లా వస్తుంది? జ్ఞానంతోనే వస్తుంది. మనం వింటాం కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా అక్కడక్కడ అక్కడక్కడ కలెక్ట్ చేసుకుంటాం. ఈ కలెక్ట్ చేసిన దాంతోనే, జ్ఞానంతోనే వైరాగ్యం కలుగుతుంది. ఇలా ఇలా అక్కడక్కడ అక్కడక్కడ సంగ్రహించుకోవటం, దీన్నే జ్ఞానం. ఈ జ్ఞానం అట్లా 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 మనకి వైరాగ్యాన్ని కలిగిస్తుంది. అప్పుడు జ్ఞానం వైరాగ్యపూర్వకం. ఆ జ్ఞానం అనేది వైరాగ్యపూర్వకంగా వస్తుంది. ఊరికే మాటల్లో కాకుండా వైరాగ్యంతో రావాలి అది. అందుకోసమే మనం ఆ వైరాగ్యం రావాలి అనే అభిప్రాయంతోనే కదా వ్రతాలు చేపట్టేది. ఆ వ్రతాల్లో మనకి ఆ వైరాగ్యం వస్తుంది జ్ఞానంతో. అక్కడ కథలు చెప్పుకుంటున్నాం వ్రతాల్లో గృహస్థులైన వాళ్ళు. అలా నిదానంగా నిదానంగా జ్ఞానం వల్ల వైరాగ్యం పెరుగుతుంది అలర్క. ఈ విధంగా విరక్తి పొందిన మానవుడికి అతడెక్కడ నివసిస్తాడో అదే గృహం అవుతుంది. ఇంకెక్కడికి పోవాల్సిన పనిలా. ఎక్కడుంటే అదే గృహం, ఎక్కడుంటే అదే సుఖం. ఇక్కడికి పోవాలి, అక్కడికి పోవాలి, ఇది వద్దు అది వద్దు అనే ఆలోచన లేదు. ఎక్కడ ఉంటే అదే స్వర్గం అయిపోతుంది. ఆ యోగ సాధన నువ్వు చేసే కొద్దీ ఎక్కడుంటే అదే స్వర్గం, అలా అదే గృహం అయిపోతుంది. అతడు దేని చేత జీవిస్తాడో అదే అతడికి భోజనం అవుతుంది.
ఏ తింటాడో అదే భోజనం అయిపోతుంది, దేంతో జీవిస్తున్నాడో అదే భోజనం అయిపోతుంది. ఇంకా వేరే వెతుక్కోవాల్సిన పనుల. దేనివల్ల అతడికి మోక్షం లభిస్తుందో అదే జ్ఞానం అవుతుంది. ఏది జ్ఞానం? నీకు దేనివల్ల ఇటువంటి స్థితి కలుగుతోందో, దేనివల్ల ఈ అజ్ఞానం నివారణ అయిపోయి జ్ఞానం కలుగుతోందో అదే నీకు మోక్షం, అదే నీకు జ్ఞానం. ఆ జ్ఞానంతో మోక్షం కలుగుతుంది, అదే జ్ఞానం. దీనికన్నా భిన్నమైన దాన్ని అజ్ఞానం అని తెలుసుకో. అది దత్తస్వామి యొక్క ఉపదేశం. దీనికన్నా భిన్నంగా ఉండేది అజ్ఞానం. ఏది నీకు జ్ఞానం కావటం లేదో, ఏది నీ ముక్తి మార్గానికి ప్రతిబంధకంగా ఉందో, ఏది నీ మంచి మార్గంలో ప్రయాణిస్తున్నప్పుడు ఏది నీకు అడ్డంకిగా ఉందో అది అజ్ఞానం అంతే. దాన్ని తొలగించుకో, అది వద్దు నీకు అని దత్తస్వామి చెప్తూ, ప్రారబ్ధాన్ని అతిక్రమించటం అనేది కుదరదు కాబట్టి ప్రారబ్ధ ఫలమైన పుణ్యాన్ని అలాగే పాపాన్ని అనుభవించి ఆ కర్మల్ని లయం చేసుకోవాలి. ప్రారబ్ధం ఇది యోగి యొక్క ప్రథమ లక్షణం. ప్రారబ్ధం ఏదైనా వచ్చింది, ప్రారబ్ధం అనుభవించేస్తా. నేను ఇంత చేసినా నాకెందుకు వచ్చింది కష్టం? నో క్వశ్చనింగ్, అయిపోయింది. ఇది ప్రారబ్ధం, ఇది అనుభవించాలి. పుణ్యమో పాపమో దీంతో వెళ్ళిపోవాలి. లేకపోతే మళ్ళీ పుట్టాల్సి వస్తుంది, మళ్ళీ నీకు దూరం అవ్వాల్సి వస్తుంది, మళ్ళీ దుఃఖాన్ని అనుభవించాల్సి వస్తుంది. అది నాకు ఇష్టం లేదు, ఉన్న బ్యాలెన్స్ అంతా ఇక్కడే నేను కరిగించేసుకుంటా అని నువ్వు మనస్సులో అనుకో. ఈ వచ్చిందంతా కూడా ప్రారబ్ధ ఫలం అనుకో, దాన్ని అనుభవించేసే. పుణ్యం కానీ పాపం కానీ మనం అనుకున్నాం, కలలో అయినా అనుభవించాడు హరిశ్చంద్రుడు, కలలోనే వెళ్ళిపోయింది. ఎక్కడో అక్కడ నువ్వు అనుభవించాల్సిందే, దాన్ని సంపాదించిన దాన్ని ఎక్కడో అక్కడ అనుభవించాల్సిందే. పోయింది. ఎవడో ఏదో మాట అన్నాడు, పోయింది, నా ప్రారబ్ధం పోయింది. నాకు మనసు కష్టమైంది, నా ప్రారబ్ధం పోయింది, నా కర్మ పోయింది అంతే. ఆ ప్రకారంగా యోగం సాధించాలి అన్నవాడు మనస్సులో అనుకోవాలి. ఆయా ఫలప్రాప్తి గల ఆశను విడిచిపెట్టి కర్తవ్యం అనే భావనతో నిత్య కర్మల్ని ఆచరించాలి. ఫలం మీద ఆసక్తి లేకుండా యోగం సాధన చేసుకునేవాళ్ళు, యోగి అవ్వాలి అనుకునేవాళ్ళు, వాళ్ళు కర్తవ్యం అనే దృష్టితో నిత్య కర్మల్ని చేయాలి. ఎటువంటి పరిస్థితిలో కూడా కర్తవ్యాన్ని విడిచిపెట్టకూడదు అని దత్తస్వామి మనకి స్పష్టంగా చెప్తున్నాడు. నేను యోగ సాధనలో ఉన్నానండి, నువ్వు కుటుంబ పోషణ వదలటానికి వీల్లేదు. కర్తవ్యం నీ కర్తవ్యం అది. నువ్వు గృహస్థిగా ఉండి యోగాభ్యాసం చేస్తున్నావు కాబట్టి గృహాన్ని రక్షించుకోవటం నీ ప్రధాన కర్తవ్యం. కాబట్టి ఆ కర్తవ్యాన్ని నిర్వర్తిస్తూ యోగాభ్యాసం చేసుకో. కానీ అక్కడ ఆసక్తి పెట్టుకోవద్దు. నేను ఇంత పని చేసినా నన్ను ఎవరూ గుర్తించరు, పెట్టుకోవద్దు, అయిపోయింది, దీంతో పోతుంది అనుకో అంతే.
నేను చేయాలి కాబట్టి చేస్తున్నానంత అని ఆ దృష్టితో కర్మని చేసుకోవాలి. అప్పుడు మరుజన్మకు కారణాలైనటువంటి కొత్త పుణ్యాలు కలగకుండా ఉంటాయి. పుణ్యాలు మళ్ళీ మంచి జన్మనిస్తాయి, పాపాలు మళ్ళీ చెడ్డ జన్మనిస్తాయి. ఎందుకు పుణ్యపాపాలు? అందువల్ల ఈ పుణ్య పాపాల్ని కరిగించు వేసుకునేటువంటి ప్రయత్నం చేయాలి యోగ సాధకుడు. ఆ ప్రయత్నంలో ఉండు అలర్క అని చెప్తూ జ్ఞానంతో పూర్వపుణ్యాలు అంటే సంచిత కర్మలు నశించిపోతాయి. ప్రారబ్ధ కర్మల్ని ఇట్లా పోగొట్టుకో, సంచిత కర్మల్ని ఈ ప్రకారంగా పోగొట్టుకో. అవన్నీ కూడా దీంతో జ్ఞానంతో కాలిపోతాయి. ఓ అలర్క, ఈ సాధన చేసుకో. ఈ విధంగా గనక చేస్తే కర్మబంధం నుంచి విముక్తి లభిస్తుంది. ఇలా చేయని పక్షంలో శరీరం మళ్ళీ మళ్ళీ కర్మబంధానికి గురి అవుతూ ఉంటుంది. బంధంలో పడిపోవాలి అనుకుంటున్నావా, బంధ విముక్తుడు అవ్వాలనుకుంటున్నావా, నువ్వే తేల్చుకో. బంధ విముక్తి కావాలి అంటే ఈ ప్రకారంగా కర్తవ్యం అనే దృష్టితో కర్మ చేసుకో, మంచి జ్ఞానంతో సంచిత కర్మని పోగొట్టుకో. ఇక కొత్తగా వచ్చేది ఏమీ లేదుగా, కర్మబంధ విమోచనం అయిపోయింది అని దత్తస్వామి చాలా సూక్ష్మంగా చెప్పి, ఓ మహారాజా, ఈ విధంగా నీకు జ్ఞానాన్ని గురించి ఉపదేశం చేశాను. ఇది జ్ఞాన మార్గం. ఇక